మంగళవారం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నంద్యాల సీనియర్ ఫోటోగ్రాఫర్లకు పురస్కారాలను అందజేశారు. మంగళవారం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఉపాధ్యక్షులు కూర మురళీకృష్ణ ప్రసాద్ సౌజన్యంతో లయన్స్ క్లబ్ కార్యాలయంలో ప్రముఖ ఫోటోగ్రాఫర్లు ఆవుల సుబ్రహ్మణ్యం, బంకా శేషాద్రి రెడ్డి, సయ్యద్ అల్లా బకాష్, కాసిం జవహర్లకు లయన్స్ క్లబ్ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ పురస్కారాలు అందజేసి ఘనంగా సత్కరించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ జి రవికృష్ణ పాల్గొని మాట్లాడుతూ పురస్కార గ్రహీతలు అనేక సంవత్సరాలుగా ఫోటోగ్రఫీ రంగంలో విశిష్ట సేవలు చేశారని కొనియాడారు. ఫోటోగ్రఫీ ప్రతి మనిషి జీవితంలో వారి జ్ఞాపకాలను శాశ్వతంగా నిక్షిప్తం చేసే ప్రక్రియ అని, ఆ దిశలో ప్రజలతో అవినాభావ సంబంధం ఉన్న వృత్తి ఫోటోగ్రాఫర్లదని అన్నారు. ఫోటోగ్రఫీలో అనేక ఆధునిక పరిణామాలు వచ్చాయని, ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్, తదుపరి కలర్ ఫోటోలు, ఫిలిం రీల్, ఇప్పుడు డిజిటలైజేషన్ దశకు చేరుకుందని, ఇప్పుడు ఛాయా చిత్రకారులు చక్కటి గ్రాఫిక్ వర్క్తో ఫోటో ఆల్బంలను అందంగా రూపొందిస్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Lions Club zonal chairman Nizamuddin, Nandyal Lions Club కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్, ఈ కార్యక్రమానికి ఆర్థిక సహకారం అందించిన లయన్స్ క్లబ్ ఉపాధ్యక్షులు కూర మురళీకృష్ణ ప్రసాద్, సభ్యులు కశెట్టి చంద్రశేఖర్, బాబురావు, పోసిన సుబ్బారావు, ఇమ్మడి రామకృష్ణుడు, యూసుఫ్, పవన్, కిషోర్, మేడ చంద్రశేఖర్, సాయి మనోజ్, రామయ్య, ఫోటోగ్రాఫర్ల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్లో ప్రతి సంవత్సరం కూడా ఫోటోగ్రాఫర్స్ చేసినటువంటి సేవలను గుర్తించి సీనియర్స్కి సన్మానం చేయడం అనేది చేస్తున్నాం చాలా సంవత్సరాల నుండి. ఈ సంవత్సరం ప్రత్యేకించి సుబ్రహ్మణ్యం గారు, శేషాద్రి రెడ్డి గారు, అల్లా బగష్ గారు, అదేవిధంగా జవహర్ గారు, వీరి నలుగురికి నంద్యాల లయన్స్ క్లబ్ తరపున ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ పురస్కారాలని అందజేయడం జరిగింది. ఈ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా నంద్యాల పట్టణంలో, నంద్యాల నగరంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్లందరికీ కూడా నంద్యాల లయన్స్ క్లబ్ తరపున, డాక్టర్ల సంఘం తరపున, కళారాధన సాంస్కృతిక సంస్థ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఫోటోగ్రఫీ దినోత్సవం అనేది అనేక రకాలుగా పరిణామం చెందుతూ వచ్చింది. మొదట్లో బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉండేవి. కాలక్రమేణా కోడక్ కంపెనీ కానీ, తర్వాత వీళ్ళు జపాన్ కంపెనీస్తో ఈ కలర్ ఫోటోగ్రఫీ వచ్చింది. ఫస్ట్లో రీల్స్, దాని నెగిటివ్ ఫిలిమ్స్ ఇవన్నీ వచ్చాయి. తర్వాత డిజిటల్ కెమెరాలు వచ్చేసినాయి. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఫోటోగ్రాఫర్ అయిపోయినారు. ప్రతి మనిషి సెల్ ఫోన్ పట్టుకున్న ప్రతి వ్యక్తి కూడా ఫోటోగ్రాఫర్గానే పరిగణించవచ్చు. అయితే ఇప్పటికీ ఫోటోగ్రాఫర్లకి మంచి అవకాశం ఏంటంటే వివాహాలు, ప్రత్యేకమైనటువంటి శుభ కార్యక్రమాలు, పెద్ద పెద్ద ఉత్సవాలు జరిగినప్పుడు తప్పనిసరిగా ఈ సెల్ ఫోన్లలో పెద్ద పెద్ద స్టేజీల మీద జరిగే ఫంక్షన్స్ని సెల్ ఫోన్లో ఫోటోలు తీయడము, ఆ క్లారిటీ రావడం కష్టం కాబట్టి ఫోటోగ్రాఫర్ల అవసరం ఎప్పటికీ ఉంటుంది. పెళ్లిలో జరిగినంతకాలం, శుభ కార్యక్రమాలు జరిగినంతకాలం ఫోటోగ్రాఫర్ల అవసరం ఉంటుంది. ఫోటోగ్రఫీ, ఫోటోలు అనేది ఒక మన జీవితంలో అనేక రకాలైనటువంటి సంఘటనలు, మధుర జ్ఞాపకాలు, పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, వివాహం జరిగిన కార్యక్రమాలన్నీ ఆ ఫోటోగ్రఫీలో బంధించి మనం తర్వాత ఎప్పుడో కొన్ని సంవత్సరాల తర్వాత చూసుకున్నప్పుడు కూడా వాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం, అప్పుడు ఎట్లా ఉన్నాము, ఇప్పుడు ఎట్లా ఉన్నాము అని. కాబట్టి ప్రతి జీవితంలో, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఫోటోల యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి మనం ఎట్లున్నాము, పెరిగిన తర్వాత ఎట్లున్నాము, ఇవన్నీ కూడా ఫోటోగ్రఫీలో బంధించింటారు. కాబట్టి ఫోటోగ్రాఫర్స్కి ప్రత్యేకంగా ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
గతం గురించి ఎవరైనా వెనక్కి తొంగి చూడాలంటే ఆ గొప్ప స్మృతులను, జ్ఞాపకాలను మన ఫోటోగ్రాఫర్స్ ద్వారానే మనం చూడొచ్చు, చేయొచ్చు. నేను 20 ఏళ్ల కిందట ఇలా ఉంటి, నేను 30 ఏళ్ల కిందట ఇలా ఉంటి, మా తాతగారు ఇలా ఉన్నారు, మా నాన్నగారు ఇలా ఉన్నారు. ఇటువంటి స్మృతులను పర్మనెంట్గా ఒక చోట నిక్షిప్తం చేసే ఫోటోగ్రాఫర్స్ మనకు చాలామంది ఉన్నారు. ఈ ఫోటోగ్రాఫర్స్ డే రోజు వీరిని అందరినీ సన్మానించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. సుబ్రహ్మణ్యం, శేషాద్రి రెడ్డి, జవహర్, అల్లాబకాష్ వీళ్ళందరినీ సన్మానించడం మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్కి, లయన్స్ క్లబ్ నంద్యాల తరఫున సన్మానించడం గొప్పగా భావిస్తాం.
మేము చేయు సేవా కార్యక్రమాలను గుర్తించి మాకు సన్మానం చేసిన కళారాధన వారికి, లయన్స్ క్లబ్ వారికి, డాక్టర్ సంఘం వారికి, వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు.